హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో బేబీ కార్న్ తోటి మంచి బజ్జీలు వేసుకుందాం అండి. రెగ్యులర్గా మనం మిరపకాయలతోనే బజ్జీలు వేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఒకసారి బేబీ కార్న్తో కూడా ట్రై చేయండి. పైన క్రంచీగా, లోపల మెత్తగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా నీళ్లలోకి బేబీ కార్న్ వేసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నెను పెట్టుకుని ఆ గిన్నెలో సగం వాటర్ పోసుకోవాలి. అంటే బేబీ కార్న్ ములిగేంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దానిలోకి కొద్దిగా ఉప్పు, అలాగే మనం కడిగి పెట్టుకున్న బేబీ కార్న్ కూడా వేసేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకోకుండా మనం బజ్జీలు వేసామంటే లోపల కసకసమంటూ ఉంటుంది. అందుకోసమని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకుంటాము. ఉడికిన బేబీ కార్న్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి హాఫ్ కప్పు వరిపిండి వేసుకోవాలి. అదే అండి రైస్ ఫ్లోర్ అంటూ ఉంటారు కదా. ఒక స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా హాఫ్ స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, హాఫ్ స్పూను ధనియాల పొడి, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసే వీడియో మిస్ అయిందండి, ఏమీ అనుకోవద్దు. ఉప్పు మాత్రం మీరు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు బేబీ కార్న్లో కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో మనం ముందుగా ఉడికించుకున్న బేబీ కార్న్ వేసుకుని వాటికి డస్టింగ్ చేసుకోవాలి. డస్టింగ్ చేసుకున్న బేబీ కార్న్ అన్నిటినీ ఓ పక్కగా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత మనం బజ్జీ పిండిలో కలుపుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా డస్టింగ్ చేసిన తర్వాత వీటిని ఈజీగా పిండిలో ముంచుకుని వేసుకోవడం కోసమని టూత్ పిక్లు పెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే టూత్ పిక్ లేకుండా కూడా వేసుకోవచ్చు. నేను ఇలా ఈజీగా ఉంటుందని ఇలా టూత్ పిక్ పెట్టుకున్నాను. ఇందాక మనం కార్న్కి కోట్ చేసుకోగా పిండి ఉంది కదా, ఆ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎలాగంటే మనం బజ్జీ పిండికి ఏ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోండి, ఒక్కసారిగా వాటర్ పోసుకుంటే పలచగా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత ఒక గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క బేబీ కార్న్ తీసుకొని ఇలా గ్లాసులో నేను చూపిస్తున్నట్లుగా ముంచుకోవాలి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి వేగేటప్పుడు మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే పైన వేగిపోతుంది, లోపల అస్సలు సరిగ్గా ఉడకదు. ఇదిగోండి, కొంచెం సేపటి తర్వాత వీటిని నెమ్మదిగా తిరగేసుకోవాలి. కొంచెం సేపటికి ఇవి కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. ఫైనల్గా బేబీ కార్న్తో అయితే బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఇక హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. దీన్ని టొమాటో కిచప్తో కానీ ఊరికనే తిన్నా కానీ చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.